నమస్తేనా?
నమస్తే శివనా.
ఒకటే ఉందా ఇది?
ఒకటే సింగలే ఉండదనా,
జత ఏమని తెచ్చుకున్నావా?
తెచ్చుకోలేదనా, ఇంకా మనకి ఎక్కడా దొరకలేదు.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనం నేరుగా halaharvi venkatesh అన్నగారి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే గత రోజుల్లో ఆయన అన్నగారి గురించి తెలిసిందే, ఇంకా ఆయనతో కాక నేనే చెప్తున్నా, ఇంకా గత రోజుల్లో ఉన్నటువంటి దీనిలో జతనే ఒక ఏదైతే కాలం అయితే అయింది. మరి ఈ రోజున ఈ వీడియో మీకు పరిచయం ఎందుకు చేస్తున్నా అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే శివనా.
మరి ప్రస్తుతానికి దీని జత అయితే మరి ఇంతకు ముందు కొద్ది అనివార్య కారణాలు అయితే వెళ్ళిపోయింది. మరి జత వెతికారా?
వెతికినామని మనకి ఎక్కడ కనపడలే, సెట్ కాలేదు.
అవును.
ఎక్కడైనా దొరికితే తెచ్చుకోవాలని ఉండను,
మరి ఇప్పుడు వీలైతే దీన్ని జత అయినా తీసుకోవాలని ఉండరా, లేకపోతే ఒకవేళ వీలైతే ఎవరికైనా ఇయ్యాలనుకున్నారు జత ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే మీరే ఇచ్చే అవకాశం ఉందా?
లేకపోతే అన్న మంచి రైతు వస్తే మాత్రము వదిలేసాగానే ఉండన్న. ఎందుకంటే మనం ఎట్లా అవి కూడా అట్లే కదా. మంచి రైతు వస్తే మాత్రము ఖచ్చితంగా అయితే ఇస్తా, లేదంటే మనకి ఎక్కడైనా జత దొరుకుతుంది అంటే కానీ తెచ్చుకుంటా, ఎట్లయినా ఓకే.
మరి దాదాపు అన్ని కడాలు పళ్ళు వేసిందా, పళ్ళు ఏమైనా ఉచ్చిపోయినా?
ఇప్పుడు ఉడిపినదన్న కడలో.
కడాలు ఇప్పుడు ఉడుకుతున్నాను.
అవునా, మనం వచ్చి చూసినా ఒకటే ఉండాలా, చెప్పినా ఒకటే ఉండాలా.
మరి మరి బిర్రుగైతే మీరు ఏం పని బేటలు వేయించారా, లేకపోతే సేద్య పనులు చేయించారా?
సేద్యం వరకు అయితే గ్యారంటీ చేసినామన్నా, ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ గ్యారంటీ సేద్యం వరకు అయితే. బేటలు అయితే మనం బయటకు పోతేనే నమ్మేది జనాలు అయితే మనకి, ఎందుకంటే ఎద్దు కాలం మీద కాబట్టి మనం ఏం చెప్పినా కూడా నమ్మరు. మన వరకు మనం గెలుము వరకు అయితే గ్యారంటీ గ్యారంటీ.
గెలిన వరకు గ్యారంటీ సార్. మరి ఎవరైనా మా పందాలలో వచ్చి మాకు కావాలని అడిగితే మీరు దీని గురించి ఏం చెప్తారండి?
ఏం చెప్తారంటే ఎద్దు ఇప్పుడు వాళ్ళు కొంతమంది ఎద్దు లక్షణం గుర్తుపట్టే వాళ్ళు కానీ ఉంటారు.
అవును,
ఇప్పుడు మ్యాక్సిమం అంటే మనకు అన్ని రకాల సరిపోతాయిలే, ఎద్దు తోలుకుంటే మన వద్దు వస్తుంది అనుకునేటట్లుంటే వాళ్ళు తోలుకునే. కానీ మనం పందెం ఖచ్చితంగా ఫస్ట్ పందెం తీస్తుందని అయితే మనం చెప్పలేము. ఎందుకంటే మన ఎద్దు భరోసా మనకు తెలిసి ఎంత పోతుంది అనేది మనం బయటకు వచ్చింటే అర్థమవుతుండే. మనకి ఎద్దు లేదు కాబట్టి మనం ఏం చెప్పినా కూడా అదే జనాలు నమ్మరు కాబట్టి మన వరకు సేద్యం వరకు గ్యారంటీ ఇస్తాను. అది వాళ్ళ నమ్మకం ఇంకా తీసుకున్నా కానీ.
దాదాపు సైజు ఎంత ఉంటుంది? సైజు కూడా ఎంతవరకు హైట్ ఉంటుంది అంటారు? అది అరవై పైన సైజే.
అరవై పైన ఉందినా.
మరి ఇది కూడా వట్టలు కొట్టేసినారా?
వట్లు పుట్టుకుతానే లేవునా దీనికి ఊబెద్దు.
ఇది ఊపిది ఊబెద్దు. మరి ఈ ఎద్దు కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే లక్షణం ఎలా ఉంటుంది అంటారు?
ఇది మ్యాక్సిమం గొర్రెల పోటీలు కానీ ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ పోటీలు కానీ ఊపిదైతే ఈరిన వాళ్ళకి ఏంటంటే ఆ మందకే మంచిది అంటది ఒకటి ఉంటే కానీ ఇంటికి కానీ మంచిది అంటారు. ఇట్లా పెట్టుకుంటే ఏంటో మనకి భగవంతుడు మరి సహకారం చేయలేదు కాబట్టి దీనికి జత లేదు కాబట్టి మనము దొరికితే తీసుకుంటాం, లేదంటే దానికి మనకి దానికి రుణం తెగితే ఇంకా
గత రోజుల్లో మనం జత మీద ఎంత చెప్పినామండి?
జత నాలుగు లక్షల వరకు చెప్పినాంనా.
నాలుగు లక్షల వరకు చెప్పిన జత మీద.
అంటే ఇప్పుడు ఒక ఐదు నెలల క్రితము ఇంక ఇంతవరకు ఇంక బేరం పెట్టలే. ఎవరు అడిగినా ఇచ్చి మనం పెట్టుకున్నాలని ఇంట్రెస్ట్ ఉండే.
అవును. మరి దా ఇప్పుడు ఇదైతే
కానీ ఏమన్నా వీడియోలు ఇంతకు ముందు
కాళ్ళ భాగంలో ఇవి అంటే దాదాపు మీరు సరదాగా ఎప్పుడైనా బండికి ఏమైనా వేసినారా?
బండి కంటే కట్టినామునా మనమైతే ట్రైల్ అయితే వేసినాము, ట్రైల్ అయితే వేసుకున్నాము,
ట్రైల్ వేసుకున్నారు. మాకైతే తెలిసినంత వరకు బేటాలు కూడా వేస్తారు అనే మాట వచ్చింది. ఎంతవరకు నిజమంటారా?
వేసైతే వేసినామునా.
వేస్తున్నారు. రెగ్యులర్ వేస్తుంటారా అప్పుడప్పుడు వేస్తుంటారా
అప్పుడప్పుడు వేస్తుంటాంనా చెక్ చేసుకోవడానికి.
చెక్ చేసుకోవడానికి?
మనం రావాలనే మూమెంట్లోనే ఎద్దు అట్లా అయిపోయింది నా ఇంకా.
అవునంటారా? మరి జత మీద అప్పుడు ఎంత చెప్పారు అన్నారు?
ఐదు
అప్పుడు ఎంత చెప్పినారు అన్న? ఎప్పుడు అంతకుముందు ఎంత చెప్పినారు?
అంతకు ముందర నాలుగు చెప్పినామన్నా ఇంకా ఐదు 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 నెలలకి ఆరు నెలల క్రితం ఇంకా ఇప్పుడు కాదు ఎద్దు కంప్లీట్ చేంజ్ అయినా అప్పటికి ఇప్పటికే.
నాలుగు. మరి అప్పటికి ఇప్పటికి ఎద్దులు ఏమన్నా చేంజ్ అయింది? జత మీద అంత చెప్పినప్పుడు సింగిల్ కూడా అంత చెప్పే అవకాశం ఉందంటారా, లేకుంటే మీరు రీజనబుల్ బట్టి ఇస్తారంటారా?
రీజనబుల్ అంటే వాళ్ళకి ఎద్దు అన్ని రకాల నచ్చి మనం గ్యారంటీ ఇస్తాం కాబట్టి వాళ్ళు మన కట్టకు వస్తే ఏదైనా అనుకూలం రేటు సరిపోతే ఇస్తాంనా.
అంతే అంటారా? ఓకే.
చేను లేకపోతే శివనా
దాదాపు మీరు ఎంతమంది దీంతో జోపాన్ చేస్తున్నారు?
ఎవరు నాన్న ఉండేది ఒక్కడే కొడుకు శివనా. ఇంకా నా కొడుకులు ఉన్నారు, నా భార్య ఉండదు ఇంకా
స్థావరం మొత్తం ఇక్కడే.
ఇక్కడైనా.
మీరు రెండు వాములు వేసినట్టు ఒక్కసారికైనా లేకుంటే ఆ జత తెచ్చే అవకాశం ఉంది ఇంకా ఫ్యూచర్లో?
ఫ్యూచర్లో అంటే తేవాలన్నా మనం చేద్దానికే.
స్పీడ్ అంటే మీరు మీదే ఎక్కువ స్పీడు అది ఇది ఉండదని చెప్పుకుంటారా, లేకుంటే మీది ఉన్నట్టున్నది అంటారా?
అనా ఎవరైనా వాళ్ళకే అర్థం కావాలి, మనమైతే ఏం చెప్పము శాస్త్రానికి అంటే పోతుంది అని చెప్తున్నాం ఎద్దు. ఎందుకంటే మా మనము అబద్ధం చెప్పడం వాళ్ళకే తోలిన వాళ్ళకే అర్థం కావాలి ఎద్దు అయితే.
అవును,
ఊర్లో ఎవరినైనా కనుక్కున్నా కానీ ఉండాలి ఒకటే.
ఒకే రకంగా ఉండదు.
ఏయ్ అందుకే
మరి అదేవిధంగా ఈ మునుపటి ఎద్దు మరి రెండు ఎద్దుల కంటే మీకు ఏది బాగా కనిపించేది గగనం?
ఏదంటే నాకు నా రెండు కొడుకులు ఎట్లా ఇవి కానీ అట్లయినా నాకు యాది ఎక్కువ తక్కువ అనేది అనిపించలే ఇంతవరకు అయితే.
అవునా?
నాకు ఇంకా అవి అట్లా వానాలు ఎట్లా ఇవి కానీ ఇంకా అట్లా ఇంతవరకు గెలిమి ఇప్పుడు ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అయితే ఎప్పుడు అనిపించలే. ఇంకా మన కాటికైతే రెండుకి రెండు బాగోతున్నా,
అని ఏమన్నా తప్పులు గిప్పులు అలాంటివి తెలియకుండా
తప్పులో ఏ మాత్రము లేవునా. మనం రైతులు కదా, ఆ బేరగాళ్ళు అయితే అట్లా తెచ్చుకుంటారు.
అమ్ముకోవడానికి
అందుకే
పేరేమైనా పెట్టుకున్నారా?
నంది
నంది, మహానంది, బసవా.
బస్సు కాలం అయిపోయాయి కదనా.
మరి అది కూడా చేసిన తర్వాత జనాలు చాలా మంది మిమ్మల్ని విమర్శించారు. మరి దానికి కూడా మీరు ఏమైనా మీకు స్పందించారా? మిమ్మల్ని అన్నారు కదా ఇది విధంగా అట్లా చేసినావు ఇట్లా చేసినావు అని.
ఇప్పుడు ఎవరైనా జనాలకు ముచ్చటేయాలంటే ఎవరితో కాదనా. ఇప్పుడు కళ్ళతో చూసిన మనల్నే పనియడం లేదు, వాళ్ళ సొంత ఆలోచనతో వాళ్ళు సొంతంగా మాట్లాడుతున్నారు. ఏదైనా కానీ ఏదైనా నిజంగా తెలిసింటే మాట్లాడాలి, తెలుకున్నప్పుడు మాట్లాడకూడదు. తెలిసి లేకపోయినా కానీ తెలిసినట్లు మాట్లాడుతుంటారు. మామూలు అందరికి ముచ్చటేయలేము, మనకి నచ్చినట్లు. ఇప్పుడు మనం అంత ప్రేమతో చూసుకొని ఎద్దుని చంపుకున్నారనే కోరికే ఉండదు కదనా, అది గమనించాలి. కానీ మామూలే మనం అంత ప్రేమతో అంత కష్టపడి మేపుకుని ఉంటామంటే ఎద్దుని చంపుకునికే మేపుకుని ఉంటాం నా మామూలే.
అలా అని కాదు. మరి దాదాపు మరి జనాలకు కూడా మీ వంతు మీ ఎద్దు ప్రేమగా ఏ ఏం చెప్తారంటారు వాళ్ళకి? ఇలా చేసినావంటే నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు?
అంటే ఎట్లా శివనా,
ఇదే మీ ఎద్దు మీరే మీ చేతులతో ఇట్లా చేసుకున్నారని వాళ్ళకి ఏం చెప్తారు?
మా చేతులతో లేదనా నా దాని అదృష్టం లేనప్పుడు ఏడున్నా కూడా ఏం మనం ఏం చేయలేము, దాని రాత ఆటికే ఉండదు అనుకున్నాను ఇంక అంతేగాని ఇంకా మనకైతే ఎద్దునే
మరి ఎద్దు గురించి ఏ విధంగా రైతుకు భరోసా చెప్పగలరు?
భరోసా అయితే ఖచ్చితంగా గ్యారంటీనా, గ్యారంటీ ఏదనుకనగా చూసుకోవచ్చు నా ఊరికైతే.
ఏదైనా చూసుకోవచ్చు మీ వరకు వరకు. ఎక్కడండి లొకేషన్ ఇది?
లొకేషను కర్నూలు జిల్లా నందవరం మండలం halaharvi గ్రామం.
ఓకే, ఇక్కడ రావాలంటే మిమ్మల్ని ఏమని రావాలి?
వెంకటేష్ అంటే ఎవరన్నా అడిగినా చెప్తారు. ఇంకా వెంకటేష్ అంటే ఎమ్నూరు వాళ్ళు అంటారు.
ఇంకా ఇంటి పేరు ఏమైనా ఉందా?
ఇంకా అయినా కిలారెద్దులు ఉండవు కదా వెంకటేష్ అంటే కానీ ఎవరన్నా అడిగినా కూడా చెప్తారు ఇంకా.
Okay, thank you.